రేషన్ డీలర్ల ద్వారా రేషన్ పంపిణీ చేస్తాం. ఈ రేషన్ డీలర్ల ద్వారా రేషన్ అక్రమ రవాణాను అరికట్టడానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
మంచి పాయింట్.
ఫస్ట్ ఇంకో నిన్న రా నిన్న ఉదయం మేము తంబేసి రేషన్ ఇచ్చారు, సాయంత్రానికి లోడ్ ఎత్తి పంపించారు.
అంటే
అక్రమ రేషన్ తరలింపు, తంబేయడం, డబ్బులు ఇవ్వడం. నెక్స్ట్ వన్, ఈ పోస్ట్ మిషన్కి ఎలక్ట్రానిక్ డివైస్ వేయింగ్ మిషన్కి ఇంటరాక్షన్ లేకుండా ఈ పోస్ట్ మిషన్లో మాన్యువల్గా ఎంటర్ చేయడం, వాళ్ళకి నచ్చిన తూకం వేయడం, ఇవ్వడం, ఇవన్నీ కొంచెం ఎవిడెన్స్ ఉంది అడుగుతున్నాను.
తప్పలేదు. కొన్ని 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 ప్రాంతాల్లో, కొన్ని షాపుల్లో నెట్వర్క్ సరిగ్గా పనిచేయని ప్రాంతాల్లో కొంతవరకు ఇంకా అటువంటి కార్యక్రమాలు జరగవచ్చు. ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపుల్లో మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ట్రైనింగ్ ఇచ్చాం, దానికి సంబంధించిన యంత్రాలు ఇచ్చాం. ఎక్కడైతే ఇంటర్నెట్ ఇబ్బంది ఉందో బ్లూటూత్ వాడమని చెప్పాం. వేయింగ్ మెషిన్కినో మీరు ఇందాక అన్నట్టు ఈ పాస్ మెషిన్కి అనుసంధానం చేసుకునే విధంగా. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం నిన్నే మొదలుపెట్టాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి బ్యాగ్కి మేము క్యూఆర్ కోడ్ పెట్టబోతున్నాం. At the same time cameras కూడా, సీసీ కెమెరాలు ఈ షాపుల్లో మేము ఏర్పాటు చేయబోతున్నాం. మీరు గమనించాల్సింది ఏంటంటే గతంలో బఫర్ స్టాక్ నుంచి ఎంఎల్ఎస్ పాయింట్, ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి ఎండియు వ్యాన్లకి వెళ్ళేది. ఎండియు వ్యాన్లు, ఒక ఎండియు వ్యాన్ మూడు షాపులకి సరుకు తీసుకునేవాళ్ళు. సో ఆ ప్రాంతంలో ఎవరికి కూడా ఎంత సరుకు తీసుకున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేది లెక్క ఉండేది కాదు, తెలిసేది కూడా కాదు. కానీ ఈసారి ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, పారదర్శకతతోటి. ఆ ప్రాంతంలో ఉన్న ఆ సరుకు ఆ పర్టికులర్ రేషన్ షాప్లోనే స్టాక్ చేసుకుంటారు. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. ఎక్కడైనా ఇటువంటి అక్రమ రవాణా జరుగుతుందనే విషయాలు వారి దృష్టికి వస్తే తప్పకుండా మీరు అక్కడ క్యూఆర్ కోడ్ అక్కడే ఉంటుంది షాప్ దగ్గర, క్యూఆర్ కోడ్లో మీరు స్కాన్ చేసి ఇమీడియట్గా మీరు మాకు మెసేజ్ పంపిస్తే తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం. డెఫినెట్గా దీని గురించి ఏ విధంగా దీన్ని అరికట్టాలనే ఆలోచనతోటే మేము కొత్త కొత్త విధానాలు, మార్పులు తీసుకొస్తానే ఉన్నాం. దానికి ఖచ్చితంగా మేము కట్టుబడి ఉంటాం, ఆ మార్పు చూపిస్తాం మీకు.
సార్, ఇప్పుడు డీబీటీ ద్వారా పేమెంట్ ఇస్తా ఉన్నారు కదా సార్, రేషన్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఎంత ధర ఇస్తారు, లేకపోతే ఎట్లా సార్ అది?
అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మా కేబినెట్ సహచరులతోటి, మంత్రులందరితో కూడా ప్రజల్లో ఉన్న ఆవేదన, ప్రజలు కోరుకుంటున్న విధానాన్ని మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే బాగుంటుంది, దానిపైన అధ్యయనం చేయమని కోరడం జరిగింది. భారతదేశంలో ప్రస్తుతం ఓన్లీ కేంద్ర ప్రభుత్వం పాలిత ప్రాంతాల్లో, ఆ పట్టణాల్లోనే, అది కూడా పాండిచేరిలో కొంతవరకు ట్రై చేశారు. ఇతర రాష్ట్రాల్లో ఇంకా ప్రవేశపెట్టలేదు, ఎక్కడ కూడా జరగలేదు. సో దాని గురించి కొంచెం లోతుగా అధ్యయనం చేసి కొన్ని ప్రాంతాల్లో కొంతమంది మాకు రేషన్ బదులు మేము రైస్ తీసుకుంటాం అనే భావన వ్యక్తపరిచినప్పుడు సమగ్రంగా దాని గురించి సమాచారం తెప్పించుకున్న తర్వాత తప్పకుండా మేము కూడా పాలసీలో మార్పులు తీసుకురావాల్సి వస్తే ఆ రోజున తప్పకుండా మీ అందరికీ కూడా తెలియపరుస్తాం.